హలో అండి, welcome back to my channel. ఈరోజు చూడండి, నెక్ డిజైన్ చాలా అంటే చాలా ఈజీగా, సింపుల్గా, చాలా బ్యూటిఫుల్గా ఉండేలాంటి డిజైన్ కుట్టడం ఎలాగా అన్నది చూపిస్తాను. చూడండి, డిజైన్ కూడా చాలా సింపుల్. అయితే ముందు బార్డర్ చక్కగా కుట్టుకోవాలండి. బార్డర్ నీట్గా వచ్చిందంటే మిగతా స్టిచ్ అంతా చాలా అందంగా అనిపిస్తుంది. అయితే ఈ బార్డర్ కుట్టడానికి నేను ఇక్కడ గొలుసు కుట్టు అయితే వాడుతున్నాను. ఈ గొలుసు కుట్టు కుట్టి మనం ఆ బార్డర్ అంచంతా కవర్ చేయాలండి. ఆ అంచు మనం ఒక గీతలా ఉన్నది కదా, ఆ గీత మొత్తం కూడా ఈ గొలుసు కుట్టుతోటి కవర్ చేయాలన్నమాట. చాలా సింపుల్ అండి గొలుసు కుట్టు, చూస్తూ అలాగ కుట్టేసేయండి. ఎందుకంటే ఇంతవరకు అస్సలు కుట్టడం తెలియలేని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అటు బ్లౌజెస్కి వెనక నెక్ దగ్గర కుట్టడానికి బాగుంటుంది, అలాగే డ్రెస్సెస్కి కూడా ఈ నెక్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత సింపుల్గా ఉంటుందో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు సొంతంగా కుట్టేసుకోవచ్చు. అలాగే దారాలకు కూడా పెద్దగా ఖర్చు కూడా అవ్వదు, ఒక 20 రూపాయల్లో అయిపోతాయి దారాలు. చక్కగా నీట్గా మంచి దారాలు సెలెక్ట్ చేసుకొని మీరు ఏ క్లాత్ కలర్ వాడుతున్నారో దాన్ని బేస్ చేసుకొని ఆ కలర్స్ దారాలు తెచ్చుకొని ఈ విధంగా కుట్టుకోవచ్చు. చూసారా, బార్డర్ అంతా గొలుసు కుట్టుతోటి ఫుల్ అయిపోయింది కదా. ఇంకొక దారం తీసుకున్నాను. ఈ దారం అయితే నేను ఎంబ్రాయిడరీ దారం 2 పొరలుగా కూడా పెట్టాను, కొంచెం తిక్కుగా కనిపించడానికి. ఇక్కడ లేజీ డైజీ స్టిచ్ అయితే వాడుతున్నాను. ఆ దారం కూడా మనము తిక్కుగా పెట్టేసరికి ఇంకా కొంచెం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే డిజైన్ చాలా సింపుల్గా ఉందో దానికి కొంచెం మనం ఎక్స్ట్రా కొంచెం నీట్గా ఎక్కువగా కనిపించాలి అంటే ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ అయితే యూస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ లేజీ డైజీ స్టిచ్ అండి, డిటాచ్డ్ చైన్ స్టిచ్ అని కూడా అంటారు దీన్ని. ఈ స్టిచ్ కుడుతున్నాను. అయితే ముందుగా మనము పెద్ద పువ్వులు కుట్టేసుకుందాము ఈ స్టిచ్ తోటి. పెద్ద పువ్వు మధ్యలో రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ వదిలేసి చుట్టూ ఉన్న డిజైన్ని ఇలా లేజీ డైజీ స్టిచ్తో ఫిల్ చేసేద్దామండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మీకు నేను ఏ వీడియోలు పోస్ట్ చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మీకు చాలా ఇంట్రెస్ట్ అనిపించే ప్రతి వీడియో కూడా చూసి మీకు చక్కగా నేర్చుకోవచ్చు. ఎంబ్రాయిడరీ అయితే ప్రతి వీడియోలోనే ఒక కొత్తదనం అయితే నేను చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో చూసి మీరు అన్నీ ఇంకా ఎంబ్రాయిడరీలో ఎలాంటి డిజైన్స్ అయినా కుట్టగలిగే అంతలాగా మీరు ప్రిపేర్ అవుతారండి నా వీడియోలను కానీ మీరు ఫాలో అయ్యారంటే.
ఎంబ్రాయిడరీతో పాటు ఇంకా చాలా నేర్పిస్తానండి, ఎక్కడా మిస్ అవ్వకండి. ప్రతి వీడియో కూడా వాచ్ చేస్తూ ఉండండి. చూసారు కదా, ఆ పెద్ద పువ్వు కుట్టేశాను కదా లేజీ డైజీ స్టిచ్ తోటి. మళ్ళీ మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ ఉంది, దాన్ని వదిలేసాను. వదిలేసి మిగతాది ఈ లేజీ డైజీ స్టిచ్తో కుట్టేసాను అనమాట. సెంటర్లో ఉంది కదా కిందని, అది కూడా లేజీ డైజీ స్టిచ్ తోటే ఫిల్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పెద్ద పువ్వులన్నీ యూనిఫామ్గా ఉన్నట్టు ఉండాలి. అలానే అన్నిటికీ ఒకటే కలర్ వాడకుండా మనము పెద్ద పువ్వులన్నిటికీ ఒక కలర్, చిన్న పువ్వులకి ఒక కలర్, అలా కొంచెం రంగులు మార్చడం వలన కూడా బాగుంటుంది. ఎప్పుడైతే సింపుల్గా కుట్టుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఎక్కువ డార్క్ కలర్స్ అంత ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి light shades dark colours mix చేస్తూ మనము ఇలా డిజైన్ ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా తొందరగా కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ కుట్టు ఎంతో ఉపయోగపడుతుందండి. ఇప్పుడు లేజీ డేజీ స్టిచ్లోనే క్లవ్ not stitch కుడుతున్నానండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా సూది ఆ లేజీ డేజీ స్టిచ్ కింద నుంచి తీసిన తర్వాత ఆ లేజీ డేజీ స్టిచ్ మధ్యలోనే క్లవ్ not stitch అంటే లవంగ ముడి అండి, ఆ ముడి ఆ మధ్యలో వేసి కుట్టేయడమేనండి. ఇప్పుడు పెద్ద పువ్వులు ఏవైతే కుట్టామో ఆ ప్రతి ఒక్కదానికి అలాగే కుట్టాలి. అయితే మధ్యలోని కూడా మనము French knot stitch 3D look వచ్చేలా కుట్టాలి. 3D look రావడం అంటే ఏంటంటే కొంచెం ఉబ్బెత్తుగా వచ్చేలాగా. ఉబ్బెత్తుగా రావాలంటే దారం మనం 2 పొరలు తీసుకుంటాం కదా, అలాగే ఆ ముడి కూడా చూడండి అలా ఎత్తుగా వచ్చినట్టుగా వస్తుంది. దానివల్ల 3D look వస్తుంది అనమాట. 3 సార్లు చుట్టాలి సూదికి. అలా చుట్టడం వలన కూడా 3D look వస్తుంది, కొంచెం ఉబ్బెత్తుగా వచ్చి. నేను చాలా నెమ్మదిగా చూపిస్తున్నానండి, ఎందుకంటే బిగినర్స్కి చాలా చక్కగా నిదానంగా అర్థం అవ్వాలని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. చూడండి, చాలా వివరంగా చూపిస్తున్నాను. అయితే మొదటి ఫ్లవర్ మీకు చూపించాను కదా, అలాగే మిగతా అన్నీ ఈ పెద్ద ఫ్లవర్స్ అన్నీ కూడా అలాగే కుట్టుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో మీరు అడగండి, నేను మీ డౌట్ని క్లియర్ చేస్తాను. అలాగే మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ స్టిచెస్ అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, చెప్పండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తాను. అలాగే ముందు ముందు మీకు ఏమైనా కావాలన్నా కూడా, అంటే ఎలాంటి స్టిచెస్ అయినా కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చండి, అవన్నీ కూడా నేను నేర్పిస్తాను. ఇక్కడ స్టెమ్ స్టిచ్ అండి. స్టెమ్స్ కోసం అని చెప్పేసి నేను ఫ్లై స్టిచ్ యూస్ చేశాను. ఏంటంటే ఈ ఫ్లై స్టిచ్ వలన ఈ స్టెమ్కి చాలా మంచి లుక్ వస్తుందన్నమాట.
చాలా సింపుల్గా కూడా కుట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ ఈ డిజైన్లో ప్రతి స్టిచ్ కూడా చాలా సింపుల్గా నేర్పిస్తున్నానండి. చాలా సింపుల్ స్టిచెస్ తోటే నేర్పిస్తున్నాను. అక్కడక్కడ ఉన్నాయి కదా స్టెమ్స్, అవన్నీ కూడా అలాగే గ్రీన్ దారంతో కుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ చిన్న ఫ్లవర్స్ ఉండిపోయాయి కదా, చిన్న ఫ్లవర్స్కి మాత్రం మనము ఇలాగా ఫ్రెంచ్ నాట్ స్టిచ్ తోటి కుట్టుకోవాలండి. మధ్యలోది వదిలేసి ముందు చుట్టూతా కుట్టేసుకుందాము. మధ్యలో దానికి దారం మార్చి కుట్టుకోవచ్చు. ప్రతి చిన్న పువ్వుని కూడా ఈ విధంగానే కుట్టేసుకోవాలండి. చాలా డ్రెస్సెస్కి బ్లౌజెస్కి చాలా బాగుంటుందండి డిజైను. తప్పకుండా ట్రై చేయండి. ఎంత చక్కగా ఉంటుందో, మనకి ఖర్చు ఎక్కువ ఉండదు, కానీ చూడ్డానికి లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. టైం కూడా కలిసి వస్తుంది మనకి, టైం కూడా ఎక్కువ టైం కూడా తీసుకోదు. మహా అయితే ఒక పావు గంట అరగంటలోని, అస్సలు రాలేని వాళ్ళకైతే అరగంటలో కుట్టేసుకోగలుగుతారండి. కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి కుట్టుకున్నారంటే. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఒక పావు గంటలో కుట్టేసుకోగలుగుతారు. అంత సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట ఇది. నాకే ఇలా చూస్తుంటే ఎంత క్యూట్గా ఉందనిపిస్తుంది అసలు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీ అందరికి కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి ఇష్టమైన వాళ్ళు, అవసరమైన వాళ్ళకి రీచ్ అవుతుంది. అందువలన తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డిజైన్స్, వాటిని ఎలా కుట్టాలి, ఇంకేమైనా కుట్లు నేర్చుకోవాలన్నా అనిపిస్తే అవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చండి. వాటన్నిటిని కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను నేర్పిస్తాను. ఈ ఛానల్లో చాలా నేర్పించున్నానండి. అద్దాలు కుట్టడం కానీ క్లాసెస్ పెట్టాను. క్లాసెస్లో అయితే 400 పైనే స్టిచెస్ నేర్పించున్నాను. మీరు అవన్నీ చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి. చాలా వివరంగా అందరికీ బాగా అర్థమయ్యేలాగే నేర్పించానండి.
ఇంకా 400 కాకుండా ఇంకా చాలా స్టిచెస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇలా డిజైన్స్ కుట్టి నేర్పిస్తూ మిగతావన్నీ కూడా నేర్పిస్తాను. అందువలన మీరు అసలు ఏది మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి. చూసారు కదా, అయిపోయింది, మొత్తం తయారైపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నెక్ డిజైన్ చాలా బాగా వచ్చింది కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.